ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశిలో జన్మించిన వారికి సంబంధించి వచ్చే 2024 సంవత్సరం మొత్తం కూడా ప్రధాన గ్రహాలైన రాహువు, కేతువు, శని, గురువు యొక్క గోచారాన్ని అనుసరించి మీకు ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, విద్య పరంగా అంటే ప్రొఫెషనల్గా ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పర్సనల్ లైఫ్ గురించి వేరే వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ ప్రధాన గ్రహాల స్థితి ఎలా ఉంది మీకు గోచార రీత్యా అనేది కనుక మనం పరిశీలించినట్లయితే రాహువు, కేతువు, చతుర్థంలో రాహువు, దశమంలో కేతువు ఉన్నారు. అలాగే తృతీయంలో శని చాలా అనుకూలంగా ఉన్నాడు, పంచమంలో గురువు అనుకూలంగా ఉన్నాడు. అయితే ఏప్రిల్ 25 తర్వాత షష్టమంలోకి వస్తాడు. అయితే ఏప్రిల్ 25 వరకు కూడా గురు శనులు అనుకూలం అన్నమాట. రాహుకేతువులు 50 కొంతవరకు అనుకూలం. ఖచ్చితంగా రాహు 10, రాహు 4, కేతు 10లో ఉన్నప్పుడు స్థాన మార్పు అనేది ఉంటుంది. ఎవరికైతే ఉద్యోగాలు చేస్తూ ఉంటారో, లేకపోతే ఎప్పటి నుంచో కదులుదాం అనుకుంటున్నారో, లేకపోతే ఇంటి దగ్గర చదువుకునే వాళ్ళు హాస్టల్కి వెళ్ళడం అనో, ఇలా చిన్న స్థాన మార్పు ధనుసు రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా స్థాన మార్పు అనేది కనిపిస్తుంది. అయితే ఏంటంటే ఇక్కడ పంచమంలో గురువు ఉన్నంతకాలం అంటే 25 ఏప్రిల్ వరకు కూడా అన్ని రకాలుగాను చక్కగా ఉంటుందన్నమాట. గురువు మారిన తర్వాత కొంత కంఫర్ట్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ముందుగా మీ యొక్క కెరియర్ గురించి మనం ఈ సంవత్సరం కనుక చూసినట్లయితే కెరియర్ పరంగా చాలా చక్కటి సంవత్సరం అని చెప్పవచ్చు. ముందు నుంచి శని గురువు అనుకూలంగా ఉండడం, తర్వాత కూడా ఈ ఎవరైతే ఈ మే వరకు ఎంసెట్, ఈ సెట్, I set ఇలాంటివి అన్నీ రాసే వాళ్ళకి, లేకపోతే పీజీ ఎంట్రన్స్లో ఏమన్నా రాసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఈ అకాడమిక్ ఇయర్ ఎండింగ్ వరకు కూడా కెరియర్ పరంగా. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా, అంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఏమన్నా జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఉన్న విద్యార్థులు బాగా ట్రై చేయండి. ఖచ్చితంగా క్యాంపస్లో కూడా మంచి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు సర్టిఫికేట్ రాదు కాబట్టి బయటకు వచ్చి ట్రై చేయాలంటే అది ఏ నవంబర్, ఆగస్ట్ తర్వాత అవుతుంది. అయితే ఫోర్త్ ఇయర్లో ఉండి ఇలా క్యాంపస్లో ట్రై చేస్తున్న వాళ్ళు ఐఐటి నుంచి మామూలు కాలేజీల వరకు అందరికీ కూడా ధనుసు రాశిలో ఉన్న వాళ్ళకి ఇది కెరియర్ పరంగా చాలా మంచి టైం అన్నమాట. ఒకవేళ ఆల్రెడీ సర్టిఫికేట్ ఉండి ఉద్యోగం కోసం ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళు ఈ జనవరి నుంచి ఏప్రిల్ వరకు ట్రై చేయండి. అంటే ఏంటంటే ఏదో ఉద్యోగం అని కాదు, కొంతమందికి డ్రీమ్ ఉద్యోగం ఉంటుందన్నమాట. ఆ కంపెనీలో ఎలాగైనా చేయాలి, చాలా నుంచి ట్రై చేస్తున్నాను, రెజ్యూమ్ ఇస్తున్నాను కానీ అవ్వట్లేదు, ఈసారి ఖచ్చితంగా కంపెనీలో ఎలాగైనా జాయిన్ అవ్వాలి, ఇలా పట్టుపట్టు కూర్చుంటారు కదా. ఇలాంటివన్నీ కూడా డ్రీమ్స్ అన్నీ కూడా చాలా వరకు ఫుల్ఫిల్ అవ్వడానికి 2024 మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మొత్తం మీద ధనుసు రాశి వారికి ఏప్రిల్ తర్వాత బాగోలేదా అంటే ఏప్రిల్ దాకా బాగుంది కాబట్టి ఈ టయానికి బాగా యూటిలైజ్ చేసుకోండి. అన్ని చేంజెస్కి అన్నిటికి వివాహం చేసుకోవడానికి కూడా చక్కగా ఉందన్నమాట. వాయిదా వేసుకుంటూ వస్తున్నట్టయితే తర్వాత చేసుకుందాంలే, తర్వాత చూద్దాంలే అనుకునే వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసం తర్వాత మనకి ఏప్రిల్లో కూడా ముహూర్తాలు ఉంటాయి, ఈలోపు వివాహం చేసుకోండి. గురుబలం ఉన్నప్పుడు వివాహం చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు ప్లాన్ చేసుకుంటా కూడా చాలా చక్కగా ఉంటుంది అన్నట్టు ఈ టైంలో. పర్సనల్ విషయాలు మనం తర్వాత చూద్దాం. అయితే ఇక కెరియర్ పరంగా ఏంటంటే ఏదైనా కంపెనీ పెట్టడానికి, ఆ కంపెనీని మళ్ళీ డెవలప్ చేయడానికి, ఇంకో చోట బ్రాంచ్లు ఓపెన్ చేయడానికి ఇలా అన్నమాట. మనం చిన్న చిన్న కొంతమంది ఇంట్లోనే ఏదైనా చేస్తూ ఉంటారు, మరి దాన్ని బయట పెడదాం, మనకి బాగుంది కదా, బాగా ఆఫీస్లో పెడదాం అనుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. ఎంత కష్టపడితే అంత బాగుంటుంది. లేజినెస్ వదిలేయండి, బాగా కష్టపడండి. ఏప్రిల్ వరకు కూడా మనకి యూట్యూబ్ ఛానల్లో టైటిల్ పెట్టినట్లు ఖచ్చితంగా ఎవరొకరు సహాయం చేస్తారు. అది స్త్రీ వల్ల, పురుషుడు వల్ల, లేకపోతే ముసలోడు వల్ల, పొడిచోడు వల్ల పక్కన పెడితే ఎవరొకరి వల్ల ఖచ్చితంగా సహాయ సహకారాలు అందుతాయి. మీకు మంచి ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఈ ఏదన్నా టూర్లు వెళ్ళాలనుకున్న వాళ్ళు, లేకపోతే యాత్రలు చేద్దాం అనుకున్న వాళ్ళకి చాలా కంఫర్ట్ జర్నీస్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్దాం అనుకున్న వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. విదేశాలలో నుంచి ఇక్కడికి వద్దాం అనుకున్న వాళ్ళకి, విదేశాల్లో అక్కడికక్కడ కంట్రీ మారుదాం అనుకున్న వాళ్ళకి, లేకపోతే విదేశాల్లో ఏదన్నా హౌస్ కొనుక్కుందాం, లేకపోతే ఏదన్నా లోన్ పెట్టుకుందాం, లేకపోతే వీసాకు అప్లై చేసుకుందాం, ఇలాంటివన్నిటికీ కూడా చక్కగా ఉంటుందన్నమాట. అయితే ఏప్రిల్ తర్వాత ఏదో వచ్చి రాయి పడిపోదు, కానీ కొంతవరకు గురువు అనుకూలత అనేది తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ ఎఫెక్ట్ అనేది ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళందరి మీద ఉంటుందా అంటే అది కాదు. ఖచ్చితంగా మనం కొన్ని దశలు అంతర్దశలు చెప్పుకుంటాం కదా ఎప్పుడు. రాహులో రాహు, అలాగే శనిలో శని, శుక్రుడితో శని, శనితో శుక్రుడు, అలాగే గురువుతో శని, శనిలో గురువు, రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహువు, రాహుతో శని లేదా శనిలో రాహువు, చంద్రుల్లో కేతువు, కేతువుతో చంద్రుడు, ఇలా ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ గురువు మారాడు కాబట్టి. మిగతా వాళ్ళందరికీ కూడా గురువు మారినప్పటికీ కూడా పెద్ద ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఏంటంటే ఆ గురు మార్పు కూడా ఉండడం వల్ల, గురుబలం అంటేనే లైట్ అనమాట. మనం చీకటి గదిలో ఎంత వెతికినా మనకి ఏమీ దొరకదు. గురువు అనేది ఒక లైట్ లాంటిది అనమాట జాతకంలో. మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా మన బుద్ధిని, మన జ్ఞానాన్ని అన్నిటిని చూపించి మనకు ముందుకు తీసుకెళ్లేది గురువు అనమాట. కొంతమంది అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటారు, అసలు నేను ఏం అనలేదు, అంత నా ఇన్వాల్వ్మెంట్ లేకుండానే పెద్ద గొడవ అయిపోయింది, అసలు వాళ్ళు ఎందుకు నాతో మాట్లాడట్లేదు అర్థం కావట్లేదు, కొంత ఆశ్చర్యకరంగా ఏమి అర్థం కాదు. అంటే ఏంటంటే గురుబలం లేదనమాట. అక్కడ గురుబలం లేనప్పుడు మన ప్రమేయం లేకుండానే ఆడే వచ్చి కత్తితో పొడుచుకుని మన మీద కేసు ఆడే పెడతాడనమాట. అలా ఉంటుందన్నమాట. మనకు కొంత మనకి ఏం అర్థం కాదనమాట. అది గురుబలం అంటే. కాబట్టి గురుబలం తగ్గుతుంది కాబట్టి మే నుంచి కొంతవరకు ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ టైంలో కూడా ఎవరైతే గురువుకు మీ ధనుసు రాశి, రాశ్యాధిపతి గురువు కాబట్టి గురువుకు సంబంధించి ఆరాధన చేసుకోవడం, గురువుకు సంబంధించి జపాలు చేయించుకోవడం, గురువుకు సంబంధించిన కనక పుష్పరాగం ఉంగరాన్ని ధరించడం, లేకపోతే మీకు గురుబలం జాతకంలో బాగుందనుకోండి పర్లేదు, పెద్ద ఇబ్బంది ఉండదు. గురుబలం లేకుండా ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం చాలా ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి పర్లేదు అనిపిస్తుంది. శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి శనితో ఉన్న ఇబ్బంది ఏంటంటే శని మంచి ఫలితాలు ఇస్తాడు. శని చాలా బాగున్నాడు, మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ ఏంటంటే మనిషిని నలిపేసిన తర్వాత ఇస్తాడనమాట, అంతే. మనం చాలా నొప్పులు పడిపోయి డెలివరీ అయింది అనమాట. అయితే 2-3 గంటలు నొప్పులు పడతాం అనమాట. డెలివరీ మాత్రం ఫ్రీ డెలివరీ అయింది. బయట వాళ్ళందరూ చెప్పుకుంటాకి ఫ్రీ డెలివరీ, మాకు ఫ్రీ డెలివరీ అని మూడు చెప్పుకుంటాడు. బాధ అంతా అలా ఆవిడ పడిద్ది అనమాట. అలా ఉంటుంది శనిచ్చే ఫలితాలు. మనం మాత్రం నలిగిపోతాం, ఆ వచ్చిన అవుట్పుట్ మాత్రం మగవాళ్ళు అయితే వాళ్ళ భార్య పిల్లలు వీళ్ళందరూ చక్కగా అనుభవిస్తారనమాట. అలా ఉంటుంది అనమాట శని ఇచ్చేది. కాబట్టి ఈ మే నుంచి కూడా కొంచెం బాగా కష్టపడితే మాత్రం తప్పకుండా కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా బాగానే వస్తుంది. కానీ ధనుసు రాశి వాళ్ళు కొంచెం బద్ధకం ఎక్కువ, ఏదైనా సరే అలా అయిపోతే బాగుండు, నా ఇన్వాల్వ్మెంట్ లేకుండా, ఎవరన్నా చిన్నప్పటి నుంచే ఉంటుంది అనమాట. వాళ్ళు ఏంటంటే నా హోంవర్క్ ఎవరన్నా చేస్తే బాగుండు, నా బదులు ఎవరన్నా ఎగ్జామ్ రాస్తే బాగుండు, ఇలా చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని కొంచెం గారంగా పెరుగుతారు. ఆడపిల్లలు అయితే మరీ గారంగా పెరుగుతారు, మగపిల్లలు కూడా కొంతవరకు గారంగానే పెరుగుతారు ధనుసు రాశి వాళ్ళు. కాబట్టి వాళ్ళకి కొంతవరకు ప్రతి కూడా బాధగా భయంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆర్థిక పరంగా ఏంటంటే ఈ మే వరకు కూడా బాగానే ఉంటుంది. మే తర్వాత కూడా మీరు ఏమన్నా పెద్ద పెద్ద వాటి మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే గబుక్కుని 50 లక్షలు కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టేశారు, మరి టైట్ అయిపోద్ది కదా. అలా లేకపోతే ఏదైనా పెట్టుబడులు పెట్టారు, లేకపోతే పిల్లల్ని ఏదైనా అప్పు చేసి చదువులకు పంపారు అంటే శాలరీలో కొంత అమౌంట్ అనేది కట్ అయిపోవడం, అంత ఫ్రీగా లైఫ్ అనేది వెళ్ళకపోవడం, వ్యాపారాలు అయినా సరే అంతే, ఎక్కువ పెట్టుబడి పెట్టేయడం వలన మనకేంటంటే ఎంజాయ్మెంట్కి కొంత తక్కువ అనేది ఉంటుందన్నమాట. అంతే తప్ప పెద్దగా ఇబ్బంది లేదు. ఇక విద్యార్థులకు కూడా చాలా చక్కగా ఉంటుంది, చదువుకు సంబంధించి అన్నిటికి సంబంధించి బాగుంటుంది మనం అనుకున్నట్లుగానే. ఇక ముఖ్యంగా చదువు మీద కాన్సన్ట్రేషన్ అనేది బుధుడు ఏప్రిల్ 8 తర్వాత నుంచి కూడా కొంతవరకు బాగోలేదు కాబట్టి ఒక 2 నెలలు కరెక్ట్గా ఎగ్జామ్స్ టైంలో కాన్సన్ట్రేషన్ తగ్గి కొంతవరకు బుద్ధిని అంటే ఏంటంటే ఫైనల్ ఇయర్కి వచ్చినప్పుడు కొంతవరకు అందరం విడిపోతున్నాం, అందులో ఈ మధ్య లవ్ అఫేర్లు అన్నీ కామన్ కాబట్టి ఈ ఏదో విడిపోతున్నాం, ఎక్కడ ఉంటామో ఏంటో తర్వాత ఈ టెన్షన్లో కొంతమంది కొంచెం ఆ ఎగ్జామ్స్ మీద ఫోకస్ అనేది సరిగ్గా పెట్టలేరనమాట. అలాంటి వాళ్ళకి తప్ప కష్టపడి చదువుకున్న వాళ్ళకి, ఏకాగ్రత ఉన్న వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్స్కి సంబంధించి అంతా చక్కగా ఉంటుంది. ఇక వ్యాపారం చేసే వాళ్ళకి లాభాలు ఎలా ఉంటాయి అంటే, లాభాల పరంగా మీరు కొంచెం చురుగ్గా ఉండాలి వ్యాపారంలో, అందకన్నా ముందు ఉండాలి. అలా ఉంటే మాత్రం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం లేటుగా కనుక మీరు అంటే ఏదైనా పండుగ వస్తుందంటే ఒక 2 నెలల ముందే దానికి సంబంధించి బట్టలు అయితే బట్టలు, దుకాణం అయితే బట్టలు, లేకపోతే ఏదైనా ఏ షాప్ అయితే అది కొంచెం ముందు యాక్టివ్గా ఉంటే మాత్రం వ్యాపారాలన్నీ చాలా చక్కగా ఉంటాయి. ఇక ఏంటంటే రాహుకేతువులు 10వ స్థానంలో ఉన్నారు కాబట్టి 10లో కేతువు, 4లో రాహు ఉన్నారు కాబట్టి 2 స్థానాలు కూడా, 4 అంటే వ్యాపారం, 10 అంటేనేమో కర్మస్థానం, ఎలా జరుగుతుందో చెప్పేది. ఈ రెండింటిలో రాహు కేతువులు ఉండడం వలన కొంతవరకు ఏంటంటే మనకి వ్యాపారాల్లో మాయలా ఉంటుందన్నమాట. ఎప్పుడు బాగుంటుందో ఎప్పుడు బాగోదో తెలియదు అనమాట. మన ప్లానింగ్ అనేది ఒకటేసుకుంటే జరిగేది ఒకటిలా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం ఇంకా వేరే మార్గాలు ఎతకాలన్నమాట. సంపాదన ఒకదాని మీద డిపెండ్ అవ్వడం కాకుండా ఇంకా ఏమన్నా కొత్తగా చేస్తే బాగుంటుందా, ఈ షాపుని ఏమన్నా ఇంకో చోటకు మారిస్తే బాగుంటుందా, లేకపోతే మార్చడం కుదరనప్పుడు పబ్లిసిటీ పెంచుకుంటే బాగుంటుందా, అడ్వర్టైజింగ్ పెంచుకుంటే బాగుంటుందా. ఇక మిగతా అన్ని రకాల వాళ్ళు, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళు కూడా మేము చాలా బాగా హానెస్ట్గా తక్కువ రేట్లకి ఇస్తాం, చక్కగా మంచి ఇస్తాం అనేది నలుగురికి తెలియాలి కదా. మీరు ఎంత బాగా ఇస్తున్నారో మీరు అనుకుంటే ఏం సరిపోతుంది, నేను జ్యోతిష్యం బాగా చెప్తానని నేను అనుకుని కూర్చుంటే అలా సరిపోతుంది. నేను 10 మందికి చెప్తే అప్పుడు వాళ్ళలో 5గురు అన్నా వస్తారు, వాళ్ళ ద్వారా కొంతమంది తెలుస్తారు. అలాగే పబ్లిసిటీ అనేది పెంచుకుంటే మాత్రం ధనుసు రాశి వారికి చక్కగా వ్యాపారం ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్య విషయాలకు వచ్చేసరికి ఏప్రిల్ వరకు అయితే అసలు చాలా చక్కగా ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. అయితే ఏప్రిల్ తర్వాత గురుబలం తగ్గడం వలన వర్క్ ప్రెజర్ ఎక్కువ అవుతుంది, టెన్షన్స్ ఎక్కువ అవుతాయి. అయ్యో మామూలుగా కొంచెం ఫిజికల్గా కూడా స్ట్రెయిన్ అనేది అవ్వాల్సి రావడం, కొన్ని పనులు అనేది ఎక్కువ అవడం, మనం చేసే చోట ఇంతవరకు ఉన్నంత ఫ్రీగా ఉండకపోవచ్చు. దానివల్ల ఒళ్ళు నొప్పులను లేకపోతే మోకాళ్ళ నొప్పులను ఏదో ఒక ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే ధనుసు రాశి వారు గురుబలం పెంచుకోవాలి. నేను చెప్పినా ఎవరు చెప్పినా సరే గురుబలానికి సంబంధించి దత్తాత్రేయుని స్తోత్రం కానీ, అందరూ షిరిడి షిరిడి అంటున్నారు, అది వెళ్ళడం తప్పు కాదు. కానీ గానగాపూర్ అని ఒకటి ఉంది కర్ణాటకలో. గానగాపూర్లో దత్తాత్రేయుడి ఆలయం ఉంది. అక్కడికి వెళ్ళడం, అక్కడ ఒక రోజు నిద్ర చేయడం వలన చాలా మేలు జరుగుతుందన్నమాట. కాబట్టి దత్తాత్రేయ స్తోత్రం కానీ, దక్షిణామూర్తికి సంబంధించిన స్తోత్రం కానీ చదువుకోవడం, లేకపోతే గురువుకు జపం చేసుకోవడం, లేకపోతే గురువు ధ్యాన శ్లోకం పంచాంగాల్లో ఉంటుంది కదా, ఆ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక 108 సార్లు, గురువారం గురువారం ఒక 500 సార్లు చదువుకుంటూ ఉంటే ధనుసు రాశి వారికి చాలా బాగుంటుంది.